Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదిహేడవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అరే జబర్దస్త్ ఇంకా ఫ్రెండ్స్, మనమైతే రోజు ఎక్కిసిన చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నటువంటి అలానే మంచి దిట్టంగా కూడా కనిపిస్తున్నాయి కదా. ఏనా మనమేనా? అవునవును.
మనమే మనమేలే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై ఫ్రెండ్స్, మరి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
మలుపులు
మలుపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి?
ఫుల్ గ్యారెంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు నాగరాజ్.
నాగరాజు.
నాగరాజు.
మీ నెంబర్ చెప్పండి నా.
ఎనభై ఆరు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
చెప్పండి. ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. చూద్దాం, ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది మనకు పోయిన వారంతో పోల్చుకుంటే. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదా?
ఒకటే ఉంటుంది.
ఏనా పళ్ళతో ఉండదా? అన్ని కలిపిందా? అన్ని కలిపింది. ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ఏం చెప్పినా ఇది రేటు? అరవై ఐదు వేలు ప్లస్ మరి సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కంపాడు.
కంపాడు వాసేస్తున్నా.
తొంభై ఆరు ఐదు రెండు తొమ్మిది ఎనిమిది ఆరు తొమ్మిది ఒకటి ఆరు సున్నా.
తొంభై ఆరు ఐదు రెండు ఎనిమిది ఆరు తొమ్మిది ఒకటి లాస్ట్ ఆరు సున్నా. రైట్.
మరి చెప్తామా?
ఏం చెప్పినా కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఏనా పళ్ళు?
ఆరు బండ్లు
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బాగుతున్నాయని గెలల.
బాగా పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కప్పట్రాళ్ల.
కప్పట్రాళ్ళ వాసిస్తులు. దేవనకొండనా మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నాలు పదిహేడు మూడు ఐదులు తొమ్మిది.
తొమ్మిది మూడు సున్నాలు పదిహేడు మూడు ఐదులు లాస్ట్ తొమ్మిది. రైట్. నమస్తే. వచ్చిన ఫోటోలు ఫోటోలు బుడికి బుడికి.
ఫోటోలు వచ్చినాయనా? హలో హలో
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుసతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు కదా. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? చిన్నగా ఉన్నాయి. భరోసా బాగానే గిల్లలు భరోసా అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారనా? గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. చెప్పండి. తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఒకటి యాభై ఏడు.
యాభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఒకటి యాభై ఏడు.
రైట్. రైతు పేరు లక్ష్మణ.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్గెస్ట్ సైజ్ అని చెప్పుకోవచ్చు. మన ఈ వారం మార్కెట్లకి పెద్ద సైజు గల ఒంగోలు జాతి మరి సేద్య పెద్దలు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కాడి రేటు?
రెండు పది చెప్పాను రా.
రెండు పది, two lakh ten thousand friends. మరి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. మరి ముఖ్య పరిస్థితి ఏమండి, ఇసుక పండ్ల సేద్యం పండ్ల?
ఏ పనికైనా కట్టుకుని, వసుకని కట్టుకుని, చేతి పని కట్టుకుని.
బుద్ధి పట్టిన పనికైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పది మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన రమేష్ అన్న గారు ఇవి తీసిన గరం తీసుకొచ్చినానా?
ఈ ఎద్దులు మొత్తం మొత్తం
ఆ పళ్ళాడితే అన్ని కలిపినాయి కదా.
కలిపినా కలిపినారు.
మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు
ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి లాస్ట్ డబల్ నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ సైడ్ ఉన్నటువంటి పాలపళ్ళు కానీ పళ్ళ సైజ్ కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. మీవేనా పెద్ద మంచి? ఏం చెప్పినా కాడి రేటు?
డెబ్బై రెండు చెప్పినారు.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్. బాగుతున్నాయి గిల్లలు అయితే బాగోతాయి.
బాబా
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిన్నను
చిందునూరు, రాయచూరు దగ్గర కదా? ఐజా సైడా?
ఫుల్గా
మొబైల్ నెంబర్
చెప్పినారు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి ఎనభై తొంభై ఆరు రెండు సున్నాలు డెబ్బై రెండు ఎనభై ఏడు eight zero nine six double zero seven two eight seven number contact చేయండి. పాపేదైనా
మంచిగా పెట్టినాడు ఆ తమ్ముడు కానీ.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఉండవు ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు?
ఎనభై రెండు చెప్పినామన్నా.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ కాటు ఏమన్నా పలు వరుస ఉన్నాయని కలిపినాయి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. గిరాలు బాబోతున్నాయా?
గ్యారంటీ.
ఇదొక్క చేతనే వారం ఇంకేం వచ్చినాయా?
వచ్చా ఇంకో ఇవేమైనా
ఈ జతగానే ఉన్నాయా? కిలారి అది ఇవేం చెప్పినాం?
ఇవి తొంభై చెప్పిన.
తొంభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారనా? ముగితి వాసేస్తారు ఫ్రెండ్స్. మరి పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఒక నిమిషం. Nine five zero five eight zero four one last eight nine.
Zero five eight zero four one eight nine.
Right. అలానే ఈ జత ఉన్నాయట. రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అవుతూ ఆడు కుర్రాడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
తొంభై ఐదు చెప్పాం.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. అన్నీ కలిపినాయి. బాగుతున్నాయా గెలలు? గెలలు ఎక్కడి నుంచి వచ్చారు?
గెలాలు బాగుపడతాయి. ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వ్యాసెస్లో, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆనా వస్తున్నానా, ఒక్క నిమిషం నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది అరవై మూడు డెబ్బై ఆరు ఎనభై ఆరు నలభై ఒకటి.
తొంభై తొమ్మిది అరవై మూడు డెబ్బై ఆరు ఎనభై ఆరు లాస్ట్ నలభై ఒకటి. రైట్. ఏం చెప్పినా కాడి రేటు?
ఇవి డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్. ఏనా పళ్ళు?
ఇది అన్ని ఆరదా అన్ని కలిపేది.
ఒకటి ఆరు పళ్ళతో, ఒకటి అన్ని కలిపింది. బాగుతున్నాయా కిలోలు?
గెలలు బాబోతా.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
జాలవాడే.
జాలవాడు వాచేసారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మీకు. ఏది మండలం జాలవాడికి?
పెదకట్ర మండలం.
పెద్దకడబూరు మండలం. మీ నెంబర్ చెప్పండి.
డబల్ ఏడు డబల్ తొమ్మిది అరవై ఐదు అరవై ఐదు ఇరవై మూడు ముప్పై ఐదు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది అరవై ఐదు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఐదు. సరే సరే, నా అట్లే చెప్తాం. ఇంకా రెండు జతలు ఉన్నాయంట, ఎవరికైనా కావాలంటే మరి మాట్లాడుకుంటాం. ఏమన్నా మీకు నెంబర్ పెడతారేమో ఆయన.
తాళ్ళలో సినిమాలు తీసుకురాను మూడు తాళ్ళు.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన రేటు ఎంత? తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్.
ఏం చెప్పావునా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అలానే ఇక్కడ కూడా.
నానా పొద్దు కలవాలకు పోయింటి మీ సింటి ద్వారా.
ఏనా మీవేనా దూడలు? ఏనా పళ్ళు? ఒక రెండు పళ్ళు ఉడిపింది. ఏం చెప్పిన రేటు? డెబ్బై ఆరు వేలు, సెవెంటీ టూ సిక్స్ థౌసండ్. ఏం సాగినాయా? గెల గిల బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఏం చెప్పావా?
పెద్దమారెడ్డి వాచెస్లో. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది లాస్ట్ ముప్పై రెండు. రైట్. ఏనా మీవేనా? ఏనా పళ్ళు?
చెప్పు పండ్లు మండేసే ఆటడు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. సేదెప్పుడు బాబోతున్నాయా గిలలో?
యూట్యూబ్లో ఇడిసాలే చెప్పు, అంత కరెక్ట్ చెప్పు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
లక్ష సంతలో రే
లక్ష రూపాయలు, వన్ ల్యాక్గా చెప్తున్నారు. మరి ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
అదే గుల్లమరసు.
గుల్లమారుసు.
ఇస్తానులే, ఇస్తాను రా.
ఓకేనా. తొంభై ఆరు సున్నా మూడు పదహారు డెబ్బై మూడు లాస్ట్ యాభై రెండు.
హలో వాని కాదు షోడ్రామ షోడ్రామని మనం కొర్ర కట్టుకునేవాడు కానీ ఇస్తాననేది అలా ఎవరు?
దిద్దామనా అయిపోయినట్టున్నాయి. ఆహాహాహా.
పెద్ద ఆయన ఒక్కడే నిలబడినావా? రాలేదా ఇంకేం కాడి లోపల ఉన్నాయి కదా? ఆహాహా. ఏం చెప్తున్నాను కాడి రేటు?
ఒకటి ముప్పై ఆరు ఆరు ఆరు
ఒకటి ముప్పై ఒకటి ముప్పై చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మనకు మంచి సైజులోనే కనిపిస్తున్నాయి. వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయట. గెలాలు అయితే భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎస్ నాగలాపురం వాయిస్.
నాగలా
నెంబర్ చెప్తానా?
అన్ని సార్ గోపాలన్న.
గోపాలం రైట్ రైట్ ఓకేనా. ఫ్రెండ్స్ మీ ఇంతకుముందు కాంటాక్ట్ చేసిగా మన ఎస్ నాగలాపురం వాసెస్లో గోపాల్ గారి వట ఈ జత అలానే ఈ జత ఉన్నాయి. ఇవేం చెప్పినావు? అవి అవి ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand.
ఒకటి ఇరవై ఐదు.
ఏనా పళ్ళు?
ఆరు బుల్లు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి.
రెండు ఆరు బుల్లు.
రైట్. ఇవి లక్ష అంట, వన్ లాక్గా పోయినాయి. ఈ మూడు జత, ఈ మూడే కదా జతలు అయితే? ఈ మూడు అవునా? మొబైల్ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. మీరు ఏ కార్డు నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవే వారివి. ఏనా పళ్ళతో ఉన్నాయా? గివ్వేదే ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు ఆరు బళ్ళు అవే డెబ్బై రెండు,
రేటు డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్. నువ్వు పట్టుకునేటివి ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్ అన్నీ కలిపినాయి.
ఇవి ఎనభై రెండు.
రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అదే సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి ఎవరికైనా జత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పళ్ళ వరుస కానీ పాల పాలు కానీ కిలారి కోడికి సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.